అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ హాస్పిటల్కి కుక్క కాటు జరగడం వల్ల ఐదు మంది రావడం జరిగింది. ఇద్దరికి మాత్రం బాగా తీవ్రంగా గాయాలయ్యాయి. ఒక మగ వ్యక్తికి పెదవి దగ్గర, మొహం పైన అందు కాట్లు వేయడం జరిగింది. అలాగే ఒక చిన్న పాప చేయి దగ్గర కూడా చాలా లోతుగా కరవడం జరిగింది. దీనివల్ల వాళ్ళకి మామూలుగా, ఎందుకంటే మొహం పైన కానీ చేతి పైన కానీ జరిగితే మెదడుకు దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళకి మెదడుకి రేబీస్ వచ్చే అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట. దానివల్ల వాటిని నివారించడానికి వ్యాక్సిన్తో పాటు మనకు ఇమ్యూనోగ్లోబులిన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇది ఫర్దర్ ఇంకా ఏమైనా ఇబ్బంది వస్తుందా లేదా చూడడానికి, ఆ వాపు తగ్గడానికి మనం యాంటీబయాటిక్ చేసి అడ్మిషన్ చేయడం జరిగింది ఇద్దరికి. మిగతా ముగ్గురికి తీవ్రత తక్కువ ఉండడం వల్ల వాళ్ళకి ఇంజెక్షన్స్, టీటీ, సెప్టిక్ అవ్వకుండా ఇంజెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ముందు ముందు ఇట్లాంటివి జరగకుండా ఇంకా కొంచెం నివారణ చర్యలు తీసుకోగలరని మేము అభ్యర్థిస్తున్నాం హాస్పిటల్ తరఫున. మాకు ఎందుకంటే కుక్క కాటు జరగడం వలన ఈ మధ్యలో కేసులు ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కసారి తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే వీళ్ళకు రేబీస్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో తప్పకుండా ఎవరైతే మనకి ఈ నివారణ చర్యల పరంగా ఈ కుక్కలను వీధుల్లో అరికట్టడం కానీ, ఇవి కుక్క కాటున నివారణ కోసం తప్పకుండా చర్యలు తీసుకుంటారని కోరుచున్నాము. ఈ కుక్క కాటు కరిచిన వెంటనే తప్పకుండా, ఎందుకంటే కుక్క నోట్లో ఉండే లాలాజలం నుంచి వైరస్ వస్తుంది అనమాట. సో తప్పకుండా వెంటనే పుండును రన్నింగ్ వాటర్లో నీళ్లు పోసి బాగా సబ్బుతో కడగాలి. కుక్క కరిచిన వెంటనే ఇది చేయడం వల్ల చాలా వరకు 90% మనము ఈ కుక్క కాటు వల్ల వచ్చే ప్రమాదాన్ని నివారించవచ్చు. సో తప్పకుండా వెంటనే మీరు ఇక్కడికి ఉరుకుత రాకుండా ఇంటి దగ్గరే బాగా నీట్గా క్లీన్ చేసుకొని ఆ లోపల ఆ కుక్క లాలాజలాన్ని అంతా క్లీన్ చేసేసుకుంటే చాలా వరకు నివారించవచ్చు అనమాట. అలాగే ఏదైనా ఎక్కువ బ్లీడింగ్ అవుతా ఉంది అంటే వెంటనే కట్టు కట్టుకోండి అనమాట. ఏదైనా మంచి పరిశుభ్రమైన క్లాత్ గుడ్డ కట్టుకుంటే బ్లీడింగ్ తగ్గిపోతుంది. సో ఈ పట్టణ ప్రజలు కానీ పక్కన ఉండే వాళ్ళు కానీ ఈ తగిన చర్యలు తీసుకొని ఈ కుక్క కరిచిన వెంటనే క్లీన్ చేసుకోవడం చేస్తారని కోరుచున్నాం. Thank you.